సత్యాన్వేషణ అని ఉంటుంది, ఒక మాట ఉంటారు. సత్యాన్వేషణ అంటే నిజం తెలుసుకోవాలి, అన్వేషణ వెతుకుతారు. ఇక్కడ సత్యాన్వేషణ అనగానే ఏం గుర్తొస్తుందంటే దేవుడు, నిజమైన దేవుడు ఎవరు అనేది చాలామంది సత్యాన్వేషణ చేస్తూ ఉంటారు అని మీకు తెలిసింది. కానీ నేను చెప్పేది ఏంటంటే రెండు సత్యాన్వేషణలు చేయాలి. ఒకటి దేవుడు ఎవరు అని సత్యాన్వేషణ, రెండోది దేవుడు ఎవరో తెలుసుకున్న తర్వాత కూడా సత్యం కోసం. అంటే దాని అర్థం ఏంటంటే యేసే దేవుడు మనకు అర్థమైంది, అదొక సత్యం. యేసు ప్రభుని కలిగిన తర్వాత కూడా, రక్షణ పొందిన తర్వాత కూడా మనం కూడా సత్యాన్వేషణ చేయాలి. ఇంకేముందంటే దొరికింది కదా, యేసు ప్రభు దొరికిపోయాడు, అదే దొరికిపోయాడు అంటే దేవుడిగా అంగీకరించాము, ఆయన కోసమే కదా అని. నేనేమనేదంటే ఒక సత్యాన్వేషణ అంటే దేవుడు ఎవరు అని, అది యేసు ప్రభు. యేసు ప్రభు తెలిసిన తర్వాత కూడా సత్యాన్వేషణ ఎందుకు చేయాలంటే అసలు బైబిల్లో ఏది సత్యం అని. ఎందుకంటే లోకంలో చాలా వాక్యాలు, డినామినేషన్లు బోల్డ్ ఉన్నాయి. సో అందుకు నేనంటానే యేసు ప్రభుని తెలుసుకున్న తర్వాత కూడా అసలు ఏది సత్యం, పాత నిబంధన లేకపోతే కొత్త నిబంధన రెండు కలిపా లేకపోతే ఇంకేంటి? నేను చేసింది అది. నేను 2003లో రక్షణ పొందిన ఆ రక్షణ ఆనందం నాకు లేదు. రక్షణ పొందిన రక్షణ ఆనందం ఎక్కువ లేదు. ఎందుకు లేదు అంటే పరలోకం వెళ్తాం లేదా డౌట్ వచ్చింది నాకు. నేను అసలు అంటే కొన్ని బోధలు కానీ కొంత చూసుకొని నాకు ఒక డౌట్ వచ్చింది. అది ఎప్పుడంటే నా జీవితంలో జరిగింది. ఒక పాస్టర్ గారు మామూలుగా అందరికీ వాక్యం చెప్తూ ఒక మాట అన్నారు. ఈరోజు యేసుప్రభు రాకడో మీ పోకడో జరిగిందనుకోండి, ఎంతమంది ఎత్తబడతారు, ఎంతమంది పరలోకం వెళ్తారు అన్నారు అని అడిగారు. నేను నా భార్య చివరి కూర్చున్నాం, ముందంతా విశ్వాసులు, దాదాపు వాళ్ళకి 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దేంట్లో? దేవుళ్ళు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, ఉపవాసం ప్రార్థన మామూలుగా కాదు, అందరూ బాగా చేసేవాళ్ళు, చాలా సమర్పణ. మా ముందు కూర్చున్నాం, మేము చివరి కూర్చున్నాం. అది గుర్తుండిపోయింది మా ఇంట్లో. ఆ పాస్టర్ గారు అడిగే కాడికి అక్కడ దాదాపు 15 మంది ఉన్నారు, 10 15, ఒక్కరి చేతులు అట్లా, ఒక్కరి చేతులు అట్లా. గుండె జారటం అంటే ఎప్పుడు తెలుసా మీకు? ఏమన్నా ఎప్పుడు అనుభవించారు గుండె జారింది అంటారు. నిజంగా జారిపోతుంది, జారిపోతే మనం జారిపోతాం, అది కాదు, ఆ ఫీలింగ్ తెలుస్తుంది మీకు. ఎప్పుడో జీవితాల్లో ఎప్పుడొకప్పుడు వచ్చి ఉంటుంది, ఎప్పుడు రాలేదా? లవ్ ఫెయిల్ అయినప్పుడు ఏం జారలే, అమ్మాయి హ్యాండ్ ఇచ్చిన సరే మీకు వచ్చి ఆ అనుభవం అనుభవించడం తెలుస్తుంది. గుండె జారిపోతే ఎలా ఉంటుందని. అది మీకు ప్రమాదం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, జారిపోతే. నాకు ఆ రోజు ఆ 15 మంది ఒక్కరి చేతులు పరలోకం వెళ్తామని, అప్పుడు అసలు ఆ గుండె ఇలా జారిపోయింది. మా ఆవిడ చూసి వీళ్ళే పరలోకం వెళ్ళరంట, మనమేం వెళ్తాం? నాకు అప్పుడు గుర్తున్నది అనుభవం. భయం వేసిపోయింది, అంత భయం వచ్చింది. వీళ్ళే వెళ్ళరంట, మనమేం వెళ్తామే? ఎంత అసలు యేసుప్రభు దగ్గరికి వచ్చిందేనే రక్షణ కోసం, పరలోకం కోసం. ఇక అదే లేకపోతే ఇంకా యేసుప్రభుని వెంబడించడం ఎందుకు, చర్చికి రావడం ఎందుకు, బైబిల్ ఎందుకు చదవడం? అనవసరం కదా, అనవసరమే కదా. నాకైతే అనవసరం. పరలోకమే లేనప్పుడు నాకు యేసుప్రభు ఎందుకు?
ఆ భయం మామూలుగా కాదు. వీళ్ళు వెళ్ళరంట, మనమేం వెళ్తామన్నా. ఇక నా పరిస్థితి ఎలా అయిందంటే, ముందు గొయ్య వెనక నుయ్య, అంటే ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఇంకా యేసుప్రభు పరలోకం నేను వెళ్ళాలంటే నాకు యేసుప్రభు ఎందుకు అనవసరం అంటే పరలోకం వెళ్ళనమాట. ఇటే ఇంక ఎదగడం, ఆత్మీయత, ఆత్మీయంగా ఎదగాలి, దేవుళ్ళో ఉండాలి, లేదు. వెనకాల నుయ్య, నువ్వు వెనక్కి వెళ్ళలేను. యేసుప్రభు దేవుడు అని తెలిసిపోయింది, కానీ ఇంకో ఆల్టర్నేట్ ఇంకో దేవుడు ఉంటే వెళ్ళేవాడిని. వెనక అసత్యం, దేవుడు కాదు అని అర్థమైపోయింది. అటు వెళ్ళక ఇటు లేక అంత భయం వేసింది. ఆ భయం నుంచి ఎప్పుడు, ఆ భయం ఎప్పుడిందంటే మళ్ళా బైబిల్లో సత్యం, అసలు దేవుడు ఏంటి, దేవుడి గుణం ఏంటి, దేవుడి బుద్ధి ఏంటి అని తెలుసుకున్నప్పుడు మాత్రమే నాకు ఆ భయం పోయి మళ్ళీ రక్షణ ఆనందం వచ్చింది. రక్షణ ఆనందం వచ్చిందన్నా, రక్షణ వచ్చిందన్నా మళ్ళీ రక్షణ ఆనందం, రక్షణ ఉంది కానీ నాకే తెలియదు ఉందని, అంత భయం ఉండేది. అందుకు సత్యాన్వేషణ ఒకటి, దేవుడు ఎవరు, తర్వాత యేసు ప్రభుని దేవుడిగా అంగీకరించిన తర్వాత కూడా అసలు బైబిల్లో సత్యం ఏంటి ప్రభా, అందరూ ఒక రకరకాలుగా బోధిస్తున్నారు, ఏంటో అర్థం కావట్లేదని. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మీరు సాక్ష్యం చెప్పారు నాకు. ఒకప్పుడు మీరు దేవుడి దగ్గరికి, ఆ చర్చ్కి భయంతో వచ్చేవాళ్ళు, ఇప్పుడు ప్రేమతో వస్తున్నారని చాలామంది చెప్పారు. ఇది ఎట్లా కుదిరింది? దేవుడు ఏమైనా అద్భుతం చేశాడా మీలో? దేవుడు యేసు ప్రభు దిగొచ్చి ఏమైనా చేశాడా? లేదు. ఎప్పుడైతే మీకు సత్యం అర్థమైందో అప్పుడు దేవుడి మీద భక్తితో కూడిన భయం ఉంది, కానీ ప్రేమ ఇంకా ఎక్కువ ఉంది. దాన్ని బట్టి మనం బైబిల్ చదువుతాం. అబ్బా ఇంత మంచోడు, ఇంత మంచోడిని వదిలి ఎక్కడికి వెళ్తాం, అది రావాలి. అందుకని అమ్మో అమ్మో దేవుడు అది ఉండకూడదు. అమ్మో మీ పిల్లలు కూడా మిమ్మల్ని ఏదో భయంతో ప్రేమించకూడదు, నిజమైన ప్రేమతో ఆ గౌరవం విలువ ఇచ్చి ప్రేమించాలి. పద్దాక భయపడుతూ అమ్మ మా నాన్న కొడతాడు, అమ్మ మా అమ్మ కొడతాడు, ఎట్లా అలా పిల్లలు అంటున్నారంటే వాళ్ళ అమ్మ నాన్న ఏమంటామంటే గయ్యాలనాలి, రాసి సంపాది పెడతారు అనుకోవాలా? నో, మా బాబుకు కూడా భయం ఉండాలనుకుంటాను, కానీ ఏ భయం అంటే ప్రేమతో కూడిన భక్తితో కూడిన ఆ విలువ గౌరవం ఉండాలి. సో సత్యాన్వేషణ ఒకటి ఇదైతే, రెండోది ఏంటంటే అది సత్యమేంటి ప్రభా, నీ క్యారెక్టర్ ఏంటి, నీ గుణం ఏంటి అని. నేను మొదట్లో సత్యం తెలియనప్పుడు అసలు దేవుడిని ఎలా అనుకునేవాడిని అంటే, దేవా నువ్వు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటావా, కాసేపు ఇట్టుంటావు కాసేపు అట్టుంటావు అనుకునేవాడిని. పాత నిబంధన కొత్త నిబంధన చదివి అర్థం కాక కాసేపు నీ మూడు మారిపోతూ ఉండదు ఏంటి, కాసేపు కొడతావు తిడతావు, కాసేపు నీ ప్రేమమడి అంటూ కరుణమయ అంటావు, ఏది నమ్మాలి నేను, అర్థం కాదు నాకు. సో మీకు కూడా బయట అలాగే జరుగుతూ తెలుస్తూ ఉంటాయి. సో మీ అంతట మీరు దేవా నాకు సత్యం కావాలి అని కోరుకోనంత వరకు దేవుడు ఏం చెప్పడు మీకు, మామూలు బోధిస్తాడు అంతే. కానీ అసలు నీ బుద్ధి క్యారెక్టర్ నాకు కావాలి ప్రభా అని ఆ రోజుల్లో నాకు తెలుసు. ఆ భయంతో అసలు ఇంట్లో ఉండి ఎంత అరిచానంటే ఇక్కడి నుంచి అరిచాను లోపల, దేవుడే దేవా ఎన్ని డినామినేషన్స్ అన్ని బోధలు ఉన్నాయి, అసలు నువ్వేంటి నాకు అర్థం కావట్లేదు, నువ్వు నాకు అర్థం కావాలా, అసలు నువ్వేంటి, నీ బుద్ధి ఏంటి అంత అడిగితే అప్పుడు దాదాపు కొన్ని సంవత్సరాలు పట్టింది దేవుడిని కొంచెం మోస్తరుగా కొంత తెలియటానికి. అప్పుడు దేవుడి కోసం బతకాలి, దేవుడితో ఉండాలని కలిగింది. ఇంకా.